Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు Akira Nandan చేసిన డొనేషన్కు సంబంధించిన విషయాన్ని ఆయన తల్లి Renudesai పంచుకున్నారు. పవన్ కళ్యాణ్ చేసే సహాయ కార్యక్రమాలు, విరాళాల గురించి అందరికీ తెలిసిందే. Renudesai ప్రస్తుతం యానిమల్ రెస్క్యూ కోసం కేటాయించే డబ్బులు, చేసే సహాయ కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే Renudesai తాజాగా తన కొడుకు అకిరా చేసిన విరాళం గురించి, చేసిన మంచి పని గురించి చెప్పుకొచ్చారు. Akira Nandan తాజాగా పెట్స్ కోసం విరాళం సేకరిస్తున్న విషయాన్ని తెలుసుకుని తనకు తోచిన సాయాన్ని అందించాడు. అకిరా 20,000 డొనేట్ చేశాడట. ఈ విషయాన్ని Renudesai షేర్ చేశారు. అకిరా తన తల్లి మాటను, రిక్వెస్ట్ను కాదనలేడంటూ కొడుకు గురించి చెబుతూ Renudesai సంబరపడిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Akira Nandan గురించి Renudesai పలు కీలక వ్యాఖ్యలు చేశారు. Megastar Chiranjeevi గారు Akira Nandan ఎలా చూసుకుంటారో చెప్పారు Renudesai గారు. చిరంజీవి గారు Renudesai గారిని మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆ రోజుల్లో బాగా చూసుకునేవారట. ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాల తర్వాత ఆయన పిల్లలు Akira Nandan మరియు ఆద్యని Megastar Chiranjeevi గారు కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేవారట. అయితే తాజాగా దీని గురించి Renudesai స్పందించారు. చిరంజీవి గారిపై సంచలన కామెంట్ చేశారు ఆమె. మా పిల్లల్ని బాగా చూసుకుంటారు మా చిరంజీవి గారు అంటూ వ్యాఖ్యలు చేశారట Renudesai గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారితో కలిసి Akira Nandan ప్రధాని మోదీని కలిసిన సంగతి అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన వీడియోలు నెట్టింట్లో వైరల్గా.